హలో ఆల్, టేస్టీగా హెల్తీగా పాలకూర పెసరపప్పు ఫ్రై అయితే చూపించబోతున్నాను. ముందుగా కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు అయితే వేసుకోండి. వేగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి వేగి చాలా స్మెల్ అయితే వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వెల్లుల్లి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని రెండు నిమిషాలు కలుపుకోండి. తర్వాత ఉప్పు వేసుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయింది. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకొని కడుక్కున్న పాలకూర కూడా యాడ్ చేసుకొని, ముందుగా నేను పెసరపప్పు అయితే పది నిమిషాలు నానబెట్టుకున్నానండి. అది కూడా ఇప్పుడు యాడ్ చేసి మూత పెట్టేయండి. పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే పాలకూరలోని వాటర్ అయితే వచ్చేస్తాయి. ఆ వాటర్తో పెసరపప్పు మిగతాది కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మరో పది నిమిషాలు ఉడికించుకొని ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని పది నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పెసరపప్పు అయితే రెడీ అండి.